INQUILABTV ప్రైమ్ టైం న్యూస్కి స్వాగతం. ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఉత్తరాంధ్ర అయోధ్యగా భాసిల్లుతున్న రామతీర్థంలో రాములోరి కల్యాణం అత్యంత వైభవోపేతంగా మొదలైంది. ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రి సంధ్యారాణి, ఎన్ఆర్ఐ సెర్ప్ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్, విజయనగరం ఎంపీ స్వామినాయుడు తదితరులు పాల్గొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున రామయ్యకు మంత్రి కొండపల్లి దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. గతేడాది కన్నా తక్కువ సంఖ్యలో ఈ ఏడాది శ్రీరామనవమి ఉత్సవానికి భక్తులు హాజరయ్యారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తుల సందర్శనార్థం ఆర్టీసీ డీఎం శ్రీనివాస్ ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేశారు. విజయనగరం డీఎస్పీ శ్రీనివాస్ దంపతులతో పాటు ఆర్డీఓ కీర్తి హాజరవగా సమాచార శాఖ నుంచి ఏపీఆర్ఓ వాసు, సత్యనారాయణ నాయుడులు పాల్గొన్నారు. ఎస్ఐలు మురళి, సన్యాసినాయుడు, దుర్గాప్రసాద్లు తగిన బందోబస్తు ఏర్పాట్లు చేశారు.
ఏ తపం చేశాడో జనకుడు సాక్షాత్ నారాయణుడైనటువంటి రామభద్రుని యొక్క కాళ్ళు కడిగినటువంటి పుణ్యాన్ని సంపాదించుకున్నటువంటి వాడు ఉన్నాడు. ఎందుకంటే శరీరానికి ఆధారభూతం పాదములే, పాదములు లేనిదే శరీరమే లేదు. ఈ పాదాల్లో ముప్పై రెండు వేల నాడులు కలుస్తాయి కాబట్టి పాద నమస్కారం చేస్తే దేహానికి వంత నమస్కారం చేసినట్టే అవుతుంది. కాబట్టి
శుచయః పావకాః.
ఓం యమర్పయంతి మనజో హవిర్యోజో హి జానిర్విబుధా విరాజన్న.
తన్మయి దోషాయస్యాననాగ్నో విపినాని పరంతు.
ఓం భూః శేషమావాహయామి. ఓం భువః సహస్రీరుషమావాహయామి.
ఓం భువః సహస్రశీర్షమావాహయామి.
ఓం సువః అనంతమావాహయామి. ఓం భూర్భువః సువః నాగరాజమావాహయామి. రక్షాసూత్రాధిష్టాయ శేషాయ నమః. పుష్పేణ ఆసనం పరికల్పయామి. రక్షాసూత్రాధిష్టాయ శేషాయ నమః. పాద్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. ఆచమనీయం సమర్పయామి. రక్షాసూత్రాధిష్టాయ శేషాయ నమః. పుణ్యపుష్పైః పూజయామి. శేషాయ నమః. సహస్రశీరుషాయ నమః. అనంతాయ నమః. నాగరాజాయ నమః. రక్షాసూత్రాధిష్టాయ శేషాయ నమః. పుణ్యపుష్పైః పూజయామి. దివ్యశ్రీచందనం సమర్పయామి. దివ్యధూపమా.
చిత్తా నక్షత్రం ప్రవేశించడంతో ఆ రోజు ప్రయాణానికి మంచి రోజే కాకుండా అది శ్రీరాముడికి ధృవతార కాబట్టే పదిహేను నాడు ఉదయం మిథిలా ప్రవేశం చేసి శివధనుర్భంగం చేసి ఇరవై ఏడు రోజున ఫాల్గుణ శుక్ల త్రయోదశి శుభదినం కాబట్టి ఉత్తర ఫల్గుణి నక్షత్రంలో శుభదినమైనటువంటి శుక్ల త్రయోదశి నాడు సీతారాముల యొక్క కళ్యాణం బ్రహ్మాండంగా జరిగింది అని చెప్పి మంథరం వాసుదాస స్వామి వారు చెప్పేటువంటి వచనం. ఈ విధంగా స్వామి యొక్క కళ్యాణం, స్వామి యొక్క జననం, విశ్వామిత్రుడి యొక్క వెంట వెళ్లి యాగాన్ని రక్షించడం, ఇవన్నీ రామాయణంలో కనపడుతుంది. అంటే శక్తి కలిగినటువంటి వారికి వయస్సుతో పనిలేదు, యుక్తి కలిగినటువంటి వారికి బుద్ధి ప్రధానమే కాదు ఇంకేమీ కూడా కాదు. అన్నదమ్ములంటే రామలక్ష్మణుల్లాగా ఉంటారు, దంపతులంటే సీతారాముల్లాగా ఉంటారు, ఆప్తి అంటే సుగ్రీవుడులాగా ఉండాలి, మిత్రుడంటే ఈ దూత అంటే హనుమంతుడులాగా. కళ్యాణ మహోత్సవం కమనీయం కాపాడమంటే కాపాడేటువంటి లక్ష్యం కలిగినటువంటి వాణ్ణి నేను కాబట్టి ఈ ధర్మమే ముఖ్యం నాకు. ఈ ధర్మంలో లక్ష్మణుడైనా కనీసం నువ్వైనప్పటికీ కూడా నిన్ను విడిచిపెడతాను అని చెప్పి రామచంద్రుడు చెప్పినటువంటి మాట ఆదర్శభూతం కాబట్టి అందుకనే ఆదర్శ రాముడైనాడు. ఆయన పట్టాభిరాముడైనటువంటి వాడు అయినాడు. శ్రీరాముడికి పన్నెండేళ్ల వయస్సున్నప్పుడే సౌమ్యనా సంవత్సరంలో యాగరక్షణ కోసం విశ్వామిత్రుడి యొక్క వెంట వెళ్ళాడు. ఎప్పుడండి ఆ సంవత్సరం? పన్నెండు సంవత్సరములలోనే దివ్యశక్తి సంపన్నుడైనాడు మహానుభావుడు అంతా. అదేవిధంగా అరణ్యవాసానికి పోయేటప్పుడు శ్రీరాముని యొక్క వయస్సు ఇరవై ఐదు సంవత్సరములు, సీతాదేవికి పద్దెనిమిది సంవత్సరములు. శ్రీరాముడికి పన్నెండు సంవత్సరముల వయసున్నప్పుడు సీతకు ఆరేళ్ల వయస్సులో ఆ కాలాన్ని ప్రకారం వివాహం జరిగింది. అటువంటి విశ్వామిత్రుడి యొక్క త్యాగ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కొండపల్లి శ్రీనివాస్ గారు అమాత్యవర్యులు ధర్మపత్ని సమేతంగా సీతారాముల్లాగా విచ్చేశారు. అదేవిధంగా కలిశెట్టి అప్పలనాయుడు గారు పార్లమెంటు సభ్యులు వారు కూడా విచ్చేయడం ముదావహమైనటువంటి విషయం. ఇటువంటి సంరంభంలో కళ్యాణ మహోత్సవాన్ని మనమంతా కూడా జరుపుకుంటుంటే ఇప్పుడే పుణ్యాహం అనేటువంటి కార్యక్రమం జరిగిందండి. పుణ్యమైనటువంటి దినము ఈరోజు. మంత్రయుక్తంగా చేసినప్పుడే పుణ్యదినమవుతుంది అదంతా కూడా. అటువంటిది ఈ పుణ్యాహ వాచన చేత శుద్ధి కలుగుతుంది, ఈ పుణ్యాహ వాచనం చేత శుభం కలుగుతుంది. శామ్యంతు ఘోరాని శామ్యంతు పాపాని శామ్యంతు ఈతయః శుభాని వర్ధంతాం వర్ధంతాం శుభాని. మనకు శుభములు కలగాలి, పాపం పోవాలి. కలియుగంలో పాపం చేయనటువంటి వాడు లేడు కాబట్టి పాపములు పోయి శుభం కలిగి మనమంతా శుభంకరంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశం చేత పుణ్యాహవాచనం చేసి గంగతో సమానమైనటువంటి ఆ జలాలన్నింటినీ కూడా మనం పూజించబోయేటువంటి రాముని యొక్క దివ్య పదార్థముల పైన చల్లి, విచ్చేసినటువంటి అతిథుల పైన చల్లి పునీతం చేసిన తరువాత కళ్యాణంలోకి వెళ్ళబోతున్నాం. ఇంతకీ ఈ రాముడంటే మనకింత ప్రేమ ఎందుకండి? రమయతీతి రామః ఆ రమయతీతి రామః గురుదేవా వశిష్ఠ, ఎందుకో రాముడంటే నాకు ఆనందం కలుగుతుంది. తెల్లవారి దగ్గర నుంచి పడుకోబోయేదాకా నా రాముణ్ణి తలచుకోకుండా ఉండలేను అన్నాడు. ఎవరయ్యా అంటే దశరథుడు. రా ఆ మా మూడు అక్షరాలు కలిస్తే రా అవుతుంది. రా అనేటువంటిది అగ్నిబీజం. అగ్నిబీజం అంతరంగాన్ని శుద్ధి చేస్తుంది. అదేవిధంగా రా అనేటువంటిది సూర్యబీజం, మనకు జ్ఞానాన్ని ప్రసాది. మత్పయోనిధి నికేతన చక్రపాణే భోగేంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగేశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబో. కృతయుగ దేవాది దేవుడు లక్ష్మీ నృసింహుడు. లక్ష్మీ నృసింహుని యొక్క దివ్య దేవస్థానం సింహాచలం నుంచి స్వామివారికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున అమాత్యవర్యులు, పార్లమెంటు సభ్యులైనటువంటి వీరు వస్త్ర సమర్పణ చేస్తున్నారు. పరస్పరం ఒకరినొకరు గౌరవించుకోవడం సంప్రదాయం. ఎవరు ఈయన? ఈయనే ఆయన, ఆయనే ఈయన. కృతేతు నరసింహోభూ త్రేతాయాం రఘునందనః. కృతయుగంలో నరసింహుడే, త్రేతాయుగంలో రామచంద్రుడై వచ్చినటువంటి వేళ సింహాచల దివ్య దేవస్థానం నుంచి కూడా వచ్చినటువంటి అర్చక ప్రముఖులు, ప్రధానాధ్వర్యులు, అర్చక శ్రేష్ఠులు, ప్రధానార్చక వర్యులు మంత్రి గారి ద్వారా స్వామివారికి పట్టు వస్త్రములు, పూలమాలలు, ముత్యాలు, తలంబ్రాలు అన్నింటినీ కూడా సమర్పించేటువంటి దివ్య వైనాన్ని మనం చూస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని అమాత్యవర్యులు కొండపల్లి శ్రీనివాసు గారు దంపతులు, అదేవిధంగా పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారి యొక్క దంపతులు విశేషంగా ఇవ్వటం ఇది మహోత్సాహమైనటువంటి విషయం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. గోవిందా గోవిందా. భద్రీయా హస్తేన, హస్తములో తప్పకుండా కంకణాన్ని కట్టాలి అని చెప్పి శాస్త్రం చెబుతుంది కాబట్టి అటువంటి కంకణ భద్రుడవుతున్నాడు రాముడు కాస్త. అటువంటి కార్యక్రమాన్ని వీక్షిస్తున్నాం. శ్రీ రామావతారం వైవస్వత మన్వంతరంలో ఐదవ మహాయుగంలో త్రేతాయుగంలో సంభవించింది. కొడుకుల కోసం దశరథుడు పుత్రకామేష్టి యాగం చెయ్యగా శ్రీరామ జననం అయింది. ఆయన జన్మించింది విళంబినామ సంవత్సరం కాబట్టి దశరథుడు హేవిలంబిలో అశ్వమేధయాగం చేసి పుత్రకామేష్టి చేశాడు. దుర్ముఖి చైత్రమాసంలో అశ్వాన్ని విడిచాడు. శ్రీరాముడి జననకాలంలో గురువు చంద్రుడు కర్కాటక లగ్నంలో ఉన్నారు. అంటే జన్మ లగ్నం కర్కాటకం, మేషంలో రవి, బుధ, తులలో శని, మకరంలో కుజుడు, మీనంలో శుక్రుడు ఉన్నారు. పునర్వసు నక్షత్రం బుధవారం నాడు శ్రీరామ జననం, చైత్ర బహుళ పంచమి నాడు నామకరణం జరిగింది. అందుకని పర
కౌమారవార్ధకేషు రహసి ప్రకాశే చ ఆవృత్త అనావృత్త మహాపాతకాది సమస్త దురితక్షయార్థం దశ పూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం మాతృవంశ్యానాం సర్వేషాం పితॄణాం కుంభీపాకలోహితధామాతప సంఘాత కాలసూత్రాది వివిధేభ్యో మహాఘోరేభ్యో నరకేభ్యః ఉత్తీర్య తిలైః సూర్యమండల పర్యంతం కృతరాశేః వర్షసహస్రావసానే ఏకైక తిలాపకర్షణక్రమేణ సర్వరాశ్యపకర సంహితకాలే శ్రీహరిలోకే నివాసిత్యర్థం యవైశ్చంద్రమండల పర్యంతం కృతరాశేర్వర్షసహస్రావసానే ఏకైక జవాపకర్షణక్రమేణ సర్వరాశ్యపకర సంహితకాలే ఆదిత్యలోకే నివాసిత్యర్థం గంగా బాలకాభి సప్తర్షమండల పర్యంతం కృతరాశేర్వర్షసహస్రావసానే ఏకైక బాలకాపకర్షణమే సర్వరాశ్యపకర సంహితకాలే బ్రహ్మలోకే నివాసిత్యర్థం మాసే ధ్రువమండల పర్యంతం కృతరాశేర్వర్షసహస్రావసానే ఏకైక మాషాపకర్షణక్రమేణ.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.